పాడరా మహి, పాట పాడు. ఉయ్యాల పాట పాడు.
పట్టుకో పట్టుకో పాడు.
పాడు ఉయ్యాలో.
ఉయ్యాల. ఉయ్యాల.
పాడు నాని, పాట పాడు.
పట్టుకో పట్టుకో పాడు.
పాడు.
పట్టుకో పట్టు పట్టుకో పట్టుకో పాడు.
పట్టుకో పట్టుకో పాడు. మహి పాడు.
పట్టుకో పట్టుకో పాడు.
ఉయ్యాల పాట పాడు. ఉయ్యాల.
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 అమ్మా.
కన్నావతి.
హ్మ్?
జింజిం పాడు.
పాడు.
జింజిం పాడు.
పాడు.
జింజిం జింజిం పాడు.
నువ్వే పాడు.
జింజిం పాడు.
నువ్వు పాడు.
జింజిం పాడు.
నువ్వే పాడు.
పాడు పాడు పాడు.
పాని పాని పాడు. మనం ఇప్పుడు వెళ్తే ఆ?
దాదికి ఎక్కడ? దాదికి ఎక్కడ?
డాడీ ఎక్కడున్నాడు?
దాదికి ఎక్కడ?
ఉమ్?
ఇది ఎక్కడ?
పోదామా ఇంటికి?
ఉయ్యాల పూర్ణమా.
ఇంటికి వెళ్దామా?
బ్రాంచ్కి.
ఉమ్?
బ్రాంచ్ బ్రాంచ్కి.
ఇంటికి వెళ్దామా?
బ్రాంచ్.
ఉమ్?
బ్రాంచ్.
స్లైడర్ పోదామా?
ఉయ్యాల పూర్ణమా.
ఉయ్యాల ఊడుతున్నావు.
అమ్మ. A for
అమ్మ.
A for
అమ్మ.
Very good.
అమ్మ.
A for apple.
అమ్మ. అమ్ చిక్కి.
ఆ అమ్మ.
ఆ ఆవు.
ఆ ఆవు.
ఈ ఇల్లు.
ఈ ఇల్లు.
ఈ ఈగ.
ఈ ఈగ.
ఊ ఉడత.
ఊ ఉడత.
ఊ ఉయ్యాల.
ఊ ఉయ్యాల.
రు ఋషి.
రు ఋషి.
ఊ ఊ ఉండే.
ఓ ఒంటె.
నా జిడగా.
<laughs>